ఆ? హలో, ఆ, రంగమత్తయ్య, ఎలాగున్నావు? బాగున్నారా? మావయ్య ఎలాగున్నాడేంటి? ఏంటి చాలా రోజుల తర్వాత చేశారు? బాబు అందరు బాగున్నారా అక్కడ? ఉహుం. పెళ్ళెప్పుడు? ఇవాళ మధ్యాహ్నంకా? ఆ, ఎక్కడా? ఎస్విఆర్ కళ్యాణమా? అదే బిహెచ్ఎల్ దగ్గర, అక్కడేనా? ఆ, మన ఇల్లు అక్కడే కదేంటి, మనకు చాలా దగ్గర. ఉమ్, అయితే ఇటు ఒకసారి రండి మరి. ఉమ్, వస్తారైతే? ఆ, రండి రండి, చాలా రోజులైంది అసలే. ఉమ్, ఉంటాను మరి. ఉమ్. బాబాయ్ చాలా రోజుల తర్వాత వస్తున్నారు అసలే. ఉమ్, బోల్డు పనులు ఉన్నాయి బాబా, నాలుగు గంటలు ఉంది అంతే. అమ్మో, ఇల్లంతా నీట్గా సర్దేసుకోవాలి. అరే సాయంకాలంకి స్నాక్స్ ఏం లేవే ఇంట్లో, మొన్నే జంతుకులు అవి వేసాను, అయిపోయినాయి. ఏదో ఒకటి చేసేద్దాము, టైం ఉంది కదా, ఇంకా నా నాలుగు గంటలు టైం ఉంది, గబగబా వేసేయచ్చు. ఏం చేద్దాము, కారపూస వేసేస్తాను. కారపూస కలిపేసి వేసేస్తే మనకి పెట్టడానికి బాగుంటుంది ప్లేట్లు. అమ్మయ్య, అరగంటలో కారపూస అయిపోయింది బాబా. ఇంచక్క వచ్చినప్పుడు స్నాక్స్ లాగా పెట్టేయచ్చు కారపూస. ఇష్టంగా తింటారు కారపూస అంటే. ఉమ్, పిల్లలు అది కూడా వస్తున్నారు కదా, వాళ్ళకి కూడా ఇష్టంగా తింటారు మరి, అందుకే చేశాను. పక్కన పెట్టేసుకుందాం. దాంతోపాటు ఏం పెడితే బాగుంటుంది, సాయంకాలం కదా, చల్లగా ఒకటి ఉంది, ఉల్లిపాయ పకోడీలు బజ్జీలు వేసేద్దాం, తింటారు. చల్లగా ఒకటి ఉంది కదా క్లైమేట్, టీలు కాఫీలు ఇచ్చేద్దాం. దాంతోపాటు ఈ మధ్య హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది బాబా, అయితే ఫ్రూట్స్ తెప్పించేస్తాను. ఇంకేముంది, ఆ ఫ్రూట్స్ కోసేసి అందంగా ప్లేట్లో పెట్టేసి పెట్టేస్తాను, తినేవాళ్ళు తింటారు. ఈ మధ్య షుగర్లు బీపీలు అన్నీ ఎక్కువైపోయినాయి కదా, ఫ్రూట్స్ అన్నా తింటారు. అంతే కదా బాబాయ్. ఇంకా నాలుగు గంటల టైం ఉంది, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఇల్లంతా సదిరేసుకోవాలి బాబా, ఎక్కడ పడితే అక్కడ. ఇదేమో నర్తలా చేస్తుంది, ఈ పని అమ్మాయిలు ఉన్నారే కానీ నర్తలా చేస్తుంది. తొందరగా క్లీనప్ చేయి, క్లీను క్లీన్ చేసి గబగబా క్లీన్ చేసేసి ఇవన్నీ నేను కూడా నీకు సాయం చేసేస్తాను ఉండు బాబా, త్వరగా అయిపోతాయి బొమ్మలన్నీ తీసేస్తాను. ఏ చిట్టి ఎక్కడున్నావు? పద్దాక టీవీ ముందే కూర్చుంటారు, ఆ టేబుల్ సర్దు, బుక్స్ ఎక్కడ పడితే అక్కడ పాడేస్తావు. ఎన్నిసార్లు చెప్పినా అంతే, బుక్స్ ఎక్కడ పడితే అక్కడ పాడేస్తావు, సర్దుకోవాలి కదా, సర్దు తొందరగా. అబాబాబా, ఈ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, ఇల్లంతా పెంట పెంట చేసేస్తారు బాబా. సర్దింది సర్దినట్టే ఉండదు, తిన్నదంతా ఇల్లంతా చల్లడమే, తుడుచుకోవడం సర్దుకోవడం కడుక్కోవడం ఇదే పని, తుడుచుకోవడం సర్దుకోవడం కడుక్కోవడం ఇదే పని.
తుడిసి తుడిసి ఒళ్ళు పులిసిపోతుంది బాబా, తుడిసి తుడిసి ఒళ్ళు పులిసిపోతుంది బాబా.
టైం రెండున్నర అయిపోయింది బాబా, వాళ్ళు వచ్చే టైం అయిపోయింది. వచ్చేసరికి నీట్గా రెడీ అయిపోవాలి, కూర్చోవాలి, లేకపోతే కొత్త పని మనిషి అనుకుంటాను నన్ను చూసి.
రంగమత్తయ్య కాల్ చేసినట్టుంది, బయలుదేరిపోయి ఉంటారు. ఆ రంగమత్తయ్య బయలుదేరిపోయారా? మావయ్యకి మా ఇంటి అడ్రస్ పెట్టాను, చూసుకున్నారా? నేనే కాల్ చేద్దాం అనుకుంటున్నాను. అవునా? అయ్యో అయ్యో, ఇంతకీ రావట్లేదా నువ్వు? సర్లే ఉంటాను మరి. అయినా మన పిచ్చి కానివ్వండి, వచ్చి వాళ్ళు మనల్ని చూడ్డానికి వస్తారు కానీ ఇవన్నీ ఏంటండి, పక్కలు సర్దావా, అంట్లు తోముకున్నావా, ఆ రూమ్ నీట్గా ఉంది, ఈ రూమ్ నీట్గా ఉందని ఇన్స్పెక్షన్కి వస్తున్నారు ఏంటండి? కాదు కదండి, పలకరించడానికే కదా వచ్చేది. ఎందుకు మరి అంత ఆవేశపడిపోవడం మనం?
పండగ వచ్చే ముందు కూడా ఇంతలా దులుపుకోమండి బాబు, ఎవరైనా వస్తే చాలు తెగ దులిపేసుకుంటాం మనం. ఏంటో
ఉన్నవి లేనివి అన్ని పనులు నెత్తి మీద వేసుకుని ఇలా చేసేకండి. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు, అయ్య బాబాయ్ మన గురించి గొప్పగా చెప్పుకోవాలని ఇలాంటివి అన్నీ పెట్టుకోకండి. వాళ్ళకేనండి తినేసి అరగంట గంట ఉండి వెళ్ళిపోతారు,
మనకే బాధ అంతాను.
నడుములు ఒళ్ళంతా పులిసిపోద్ది, నడుములు ఒళ్ళంతా పులిసిపోద్ది. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా మీకు? అంతే కదండి, మనకు చేసే వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు, మనమే చేసుకోవాలి. తర్వాత ఏ నొప్పి వచ్చినా ఏ కాలు జారినా జాగ్రత్త మరి. మీరు అంతేనా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. అయితే నేను వేడి వేడి పకోడీలు వేసి పిల్లల కన్నా పెట్టుకుంటాను, పిండి వేస్ట్ అయిపోద్ది. ఉంటాను మరి, బాయ్.